మేడారం ఓం శక్తి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురూజీ కృష్ణంరాజు గారు. కాంటాక్ట్ 9030838194.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ధనుసు రాశి వారికి త్వరలోనే చావు దెబ్బ పడబోతుంది. ఇటువంటి ఆర్థిక నష్టం, మానసిక పరమైనటువంటి ఇబ్బందులు, శారీరక పరమైనటువంటి ఇబ్బందులు కలగవచ్చు. కాబట్టి ఆ వ్యక్తి ఎవరో కాదు, ఆ వ్యక్తి నుంచి మీకు తెలియని ఇక ఇబ్బందులు, లేనిపోని చికాకులు మీ ఇంట్లో కనిపించేటువంటి అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ప్రస్తుతం ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, చేయవలసినటువంటి పరిహారాలు ఏంటో తెలుసుకుందాం. అంతకంటే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధనుస్సు రాశి వారు రాశి చక్రంలో 9వ రాశి. ఈ రాశి వారికి ఎంతో అనుకూలమైనటువంటి ఇక ఫలితాలు ఉండేటట్టు ఇక వీళ్ళని వీళ్ళే క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. ఒకరి మీద ఆధారపడకుండా తమ కాళ్ల మీద తాము నిలబడేటువంటి సత్తా కలిగిన వారు. అయితే వీరు ఎంత అత్యున్నత స్థాయికి వెళ్ళినా సరే వీరికి దగ్గరలో ఉన్నటువంటి ఓ వ్యక్తులు ఇక వీరిని కిందకు లాగాలనే ప్రయత్నం, ఇబ్బందులు కలిగించాలనేటువంటి ఉద్దేశంతో ఇక లేనిపోని చికాకులు తెప్పిస్తూ ఉంటారు. అటువంటి ఇబ్బందులు ధనుస్సు రాశి వారికి తలనొప్పులుగా మారేటువంటి అవకాశం ఉండబోతుంది. అయితే ధనుస్సు రాశి వారు చేయవలసినటువంటి పరిహారం ఏంటి, అలాగే ప్రస్తుతం వీరి యొక్క గోచార ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారు ఎంతో సౌమ్యులు. అంటే ఎవరి జోలికి వెళ్లకుండా తమ పని తాము చేసుకునేటువంటి ఇక సత్తా కలిగిన వారు. ఎవరికి ఇబ్బంది కలిగించకుండా, హాని కలిగించకుండా తమను తాము ఇక తమ పనిలో నిమగ్నమయ్యేటువంటి ఇక ఈ రాశి వారికి ఇక గత కొన్ని రోజులుగా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న చికాకులు, ఇంట్లో ఇబ్బందులు, మానసిక క్షోభ నుంచి బయటపడలేకపోతున్నారు. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి రుణ సంబంధమైనటువంటి విషయాల్లో తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూస్తున్నారు. అటువంటి రాశి వారికి, ఈ యొక్క ధనుసు రాశి వారికి ఇక మీకు నరదృష్టి, నరఘోష వల్లనే ఇటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయనేది మాత్రం మర్చిపోవద్దు. వీటన్నిటి నుంచి ఎలా బయటపడాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఓ వ్యక్తి యొక్క పరిచయం మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడమే కాదు, మీకు ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి హోదా, గౌరవం, పరువు, ప్రతిష్టలు కిందకి దిగజార్చే అవకాశాలున్నాయి. ఆ వ్యక్తి మీకు స్నేహితుడుగా కావచ్చు, లేదా మీ యొక్క శ్రేయోభిలాషిలా కావచ్చు, లేదా మీ యొక్క దగ్గరి బంధువుగా కూడా కావచ్చు. వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు అలాగే మీపై ప్రభావితాన్ని చూసి మీరు సంపాదించినటువంటి డబ్బుతో పాటు ఆత్మాభిమానం, అలాగే పరువు ప్రతిష్టలు కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఎవరిని కూడా మీ యొక్క అంతర్గత విషయాలు కానీ లేదా భార్యాభర్తల మధ్య జరుగుతున్నటువంటి సంఘర్షణలు కానీ, ఇక వ్యక్తిగత విషయాలను గురించి కానీ, లేదా మీ వ్యాపారాలకు సంబంధించినటువంటి సీక్రెట్లను గురించి కానీ ఎంత దగ్గరి బంధువైనా సరే లేదా మీ యొక్క మిత్రుడైనా సరే ఎవరికి చెప్పేటువంటి ప్రయత్నాలు చేయకపోవచ్చు. దీనివల్ల ఇక మీరు చెప్పినట్లయితే తీవ్రమైనటువంటి నష్టాలతో పాటు మీరు భారీ ఆర్థికంగా నష్టాన్ని చవిచూడడమే కాదు, ఎటువంటి ఇబ్బందులకైనా లోనయ్యేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి ధనుస్సు రాశి వారు మర్చిపోకుండా ఇటువంటి పరిహారాలు చేసుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ యొక్క ఇక శని సంచారం అనేది ఇక ఖచ్చితంగా ఉంటుంది. దీనివల్ల కొంతపరమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఇక ఆకస్మిక ధన నష్టం, ఇక ఆర్థికంగా చితికల పడడం, భార్యాభర్త మధ్య గొడవలు, చిన్న చిన్న వివాదాలు మిమ్మల్ని వెంటాడవచ్చు. కాబట్టి ధనుసు రాశి వారు ఇటువంటి ఇబ్బందులు కలిగించినప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని దర్శించి అలాగే శ్రీ సూక్తాన్ని పఠించడం ద్వారా శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ఆ lakshmidevi యొక్క ప్రసన్నం పొందుకోవాలి అంటే మర్చిపోకుండా మీరు శుక్రవారం పూట ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం ఇంట్లో ఉప్పు దీపాన్ని పెట్టేటువంటి ప్రయత్నాలు చేయండి. ఈ యొక్క ఉప్పు దీపాన్ని పెట్టుకున్న వారి ఇంట సిరి సంపదలకు లోటుండదు. అలాగే lakshmidevi యొక్క కటాక్షం మనపై భారీగా ఉండడమే కాదు, మనం సంపాదించేటువంటి డబ్బులు ఇక ఉంటూనే ఉంటుంది. కొంతమందికి ఎంత డబ్బు సంపాదించినా సరే ఇంట్లో అస్సలు నిల్వ ఉండదు. దానికి గల కారణం మీ ఇంట్లో ఆ lakshmidevi యొక్క కటాక్షం లేకపోవడమే. కాబట్టి కొంతమంది ఆ lakshmidevi కటాక్షం కోసం ఇక ఎన్నో కష్టాలు అలాగే నష్టాలు పడుతూ ఉంటారు. ఎన్నో పూజలు చేస్తే గాని ఆ lakshmidevi యొక్క ప్రసన్నం మనకు కాదు. అటువంటి lakshmidevi ప్రసన్నం మనం చేసుకోవాలి అంటే మీరు చేయవలసిందల్లా ఒకటే, మర్చిపోకుండా ఆ అమ్మవారిని స్తోత్రం ఇక ఆరాధిస్తూ అలాగే మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా ఇక విజయం సాధించాలి అంటే ఆ లక్ష్మీ అమ్మవారిని అలాగే ఆ దుర్గాదేవి ఆరాధన చేసుకుంటూ మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా క్షుణ్ణంగా పరిశీలించి ప్రతిదీ మీకు అనుకూలంగా ఉంది అని అనుకుంటే మాత్రమే ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. మీకు తెలియని వ్యాపారాల్లో కానీ, స్పెక్యులేషన్స్లో కానీ, లేదా ఆర్థిక క్రమశిక్షణ లేకుండా వచ్చేటువంటి డబ్బును ప్రతిదాన్ని మీరు ఖర్చు చేయడం కాకుండా ఆదాయాన్ని ఇక పెంచుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. పెట్టుబడులు పెట్టుకునేటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే మీపై ఉన్నటువంటి ఇక ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కానీ ఆ lakshmidevi ఆరాధన నుంచి కూడా బయటపడేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక ఆర్థిక క్రమశిక్షణ లేకపోతే తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ యొక్క ఆర్థిక క్రమశిక్షణపై దృష్టి సారించండి. అలాగే మీ యొక్క సోదరి సోదరిమణులతో ఇక ఆస్తి తగాదాలు కానీ స్థిరాస్తుల గొడవలు కానీ మరింత ఎక్కువయ్యేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు.
కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ పలు నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారితో గొడవలు లేకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీకు సంబంధించినటువంటి ఇక మీ యొక్క పుత్రులు కానీ లేదా మీ యొక్క స్నేహితులు కానీ మీ దగ్గరి బంధువులు కానీ ఎవరైనా సరే అప్పుల విషయంలో ఎవరైనా మీకు దగ్గరికి వచ్చి అప్పు అడిగినట్లయితే మీ దగ్గర ఉన్న దాంట్లో అన్నీ ఇవ్వకుండా కొంతవరకు ఇక వారి యొక్క స్తోమతను బట్టి ఇచ్చేటువంటి ప్రయత్నాలు చేయండి. లేకపోతే మీకు తిరిగి వచ్చేటువంటి ఇక అవకాశం లేదు. అలాగే మీకు వారికి శత్రుత్వం పెరిగి ఇక గొడవలు దిగేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి లేదా భూ సంబంధమైనటువంటి ఇక విషయాల్లో ఎవరైతే కోర్టు వివాదాల్లో నలుగుతున్నారో లేదా పోలీస్ స్టేషన్కు సంబంధించినటువంటి విషయాల్లో ఉన్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు త్వరలోనే అందుకోబోతున్నారు. కాబట్టి ధనుసు రాశి వారు మర్చిపోకుండా మీరు చేయవలసిందల్లా ఒక్కటే, ఎవరితోనూ గొడవలు పెట్టుకోకుండా ఇక మీకు సంబంధించినటువంటి విషయాలు చాలా చాకచక్యంగా ఇక ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేయండి. మీ యొక్క స్నేహితులతో లేదా మీ యొక్క సోదరి సోదరమణులతో ఇక ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అటువంటి రాశివారు ఎక్కడున్నా సరే చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. అప్పుడే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా కొంతమంది లేనిపోని ఇక మిమ్మల్ని రెచ్చగొట్టే విధంగా మీ యొక్క సహోద్యోగులు కానీ మీ ఉద్యోగం చేస్తున్నటువంటి పక్క ఉద్యోగస్తులు ఎవరైనా సరే మిమ్మల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేయవచ్చు. అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. చాలా వరకు వారితో ఈ యొక్క గొడవలకు దూరంగా ఉన్నట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మర్చిపోకుండా మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గరలో ఉన్నటువంటి తులసి చెట్టులో నుంచి ఒక ఆకును తీసుకొని మీ పర్సులో కానీ లేదా మీ యొక్క జేబులో కానీ పెట్టుకునేటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే ఇక అన్ని విషయాలు కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క ధనుసు రాశి వారికి ఎవరి దగ్గర నుంచి ఎటువంటి నష్టం కలిగించేటువంటి అవకాశం ఉంది, అలాగే వారి దగ్గర నుంచి మీరు తప్పించుకోవాలంటే చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.